రప్పా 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 నరుకుతా. ఈ డైలాగ్ ఏ సినిమాలో తెలుసా? పుష్ప 2. ఇది కూడా చెప్పాలనుకుంటున్నారా? ఈ డైలాగ్ పుష్ప 2కి సంబంధించిన ఈ డైలాగ్ ఏదైతే ఉందో ప్రస్తుతం ఇది సంచలనంగా మారింది. ఏపీలో రాజకీయ దుమారాన్ని రేపుతుంది. ఎందుకంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటన సందర్భంగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్త ఈ డైలాగ్తో ఉన్నటువంటి ఒక ప్లకార్డ్ని ప్రదర్శించడం జరిగింది. దీనికి సంబంధించి ఆ వైసీపీ కార్యకర్తని ప్రస్తుతం అరెస్ట్ చేశారు. దీన్ని ఏ కోణంలో చూస్తున్నారు, ఎందుకు అతన్ని అరెస్ట్ చేశారు అని జగన్మోహన్ రెడ్డి పుష్ప 2 డైలాగ్ చెప్పినా కూడా అరెస్ట్ చేస్తారా అంటే ఏంటి, ప్రజల్ని నరుకుతారా? అసలు వైసీపీ కార్యకర్త అలాంటి డైలాగ్ని ప్లకార్డులో పట్టుకుని ఇలా ప్రదర్శించడం ఏంటి, తప్పు కదా అంటూ కూడా దానికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి chandrababu రియాక్ట్ అయ్యి మాట్లాడడం జరిగింది. సో ఏపీలో ప్రజల సమస్యలన్నీ పక్కన పెట్టి ఏది మాట్లాడాలో కూడా మర్చిపోయి ఇలాంటి డైలాగుల్ని ఎంటర్టైన్ చేస్తున్న వారిని ఏ విధంగా చూడాలి?